నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు నగరం మార్కెట్ లైన్ చూద్దాం. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మార్కెట్ రోడ్డు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో గుంటూరు నగరం మిలియన్ ప్లస్ సిటీగా అడుగులు వేయనుంది. గుంటూరు సమీప గ్రామాలన్నీ గుంటూరు కార్పొరేషన్ పరిధిలో కలిపేందుకు రంగం సిద్ధమైందనే చెప్పాలి. దాదాపుగా 11 గ్రామాలు కలుపుతున్నారు. ఇంకా 7 గ్రామాలు పెండింగ్లో ఉన్నాయి. 2011 లెక్కల ప్రకారం గుంటూరు జనాభా 7 లక్షలు. ప్రస్తుతం 9 లక్షల మంది ఉన్నారు. 18 గ్రామాలు గుంటూరు సమీప గ్రామాలు కార్పొరేషన్లో కలిపినట్లయితే మరొక 65,000 మంది పెరుగుతారన్నమాట. అంటే గుంటూరు నగర జనాభా దాదాపుగా 10 లక్షలు దాటనుంది. అందువలన మిలియన్ ప్లస్ సిటీగా గుంటూరు మనం చెప్పుకోవచ్చు. గ్రేటర్ గుంటూరుగా పెద్ద కార్పొరేషన్గా రూపాంతరం చెందనుంది. ఈ దిశగా ఇటీవల విలీన గ్రామాలు కొంతమంది సమర్థిస్తుంటే కొంతమంది విలీన గ్రామాల వల్ల అభివృద్ధి లేదని విమర్శిస్తున్నారు. ఏదైనా సరే అధికారులు దీని మీద మరింత శ్రద్ధ చూపి కార్పొరేషన్లో తీర్మానం కూడా చేశారన్నమాట. గుంటూరు కార్పొరేషన్లో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కలెక్టర్ గారికి పంపించారు, గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని. గుంటూరు సమీప గ్రామాలు జొన్నలగడ్డ, గొర్లవారిపాలెం, తోకవారిపాలెం, దాసుపాలెం, మల్లవరం, చిన్నపలకలూరు, తురకపాలెం, చల్లావారిపాలెం, వెంగళాయపాలెం, లాల్పురం, ఓబులనాయుడుపాలెం. ఈ విధంగా పంచాయతీలన్నీ తీర్మానం చేశారు. అయితే కొన్ని పంచాయతీల వారు కోర్టుకు వెళ్ళారనమాట. అయితే లాం, కొర్నిపాడు, పుల్లడిగుంట, తక్కెళ్లపాడు, అగతవరప్పాడు, వెనిగండ్ల, పెద్దకాకాని ఈ గ్రామాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే ఈ గ్రామాల వారు పంచాయతీ తీర్మానాలు చేయాలన్నమాట. ఏదైనా సరే ఎమ్మెల్యేలు ఆమోదించి అక్కడ పంచాయతీలు తీర్మానం చేసినట్లయితే లాం, కొర్నిపాడు, పుల్లడిగుంట, తక్కెళ్ళపాడు, అగతవరప్పాడు, వెనిగండ్ల, పెద్దకాకాని ఇవి కూడా కలిసినట్లయితే మొత్తం 18 గ్రామాలు గుంటూరు కార్పొరేషన్లో కలుస్తాయని చెప్తున్నారు. ఇలా రూపాంతరం చెందినట్లయితే గుంటూరు నగరపాలక సంస్థకి మరిన్ని నిధులు వస్తాయన్నమాట. గుంటూరు మార్కెట్ సెంటర్ చూస్తున్నాం చూడండి. పెద్దదైన market centre, PVK Naidu market centre. ఇక్కడ త్వరలో పెద్దదైన కాంప్లెక్స్ నిర్మాణం కూడా చేపట్టనున్నారు.
గుంటూరు కార్పొరేషన్ కూడా ఈ కాంప్లెక్స్లోనే నిర్మాణం చేస్తారు. కార్పొరేషన్ కూడా కార్యాలయాన్ని ఈ కాంప్లెక్స్లోనే ఏర్పాటు చేస్తారు. పెద్ద పార్కింగు, దాదాపుగా ఇక్కడ రైతులందరికీ ఉపయోగపడే విధంగా మెగా బిల్డింగ్ ఏర్పాటు చేయాలని దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు. డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారు. త్వరలో పివికే నాయుడు మార్కెట్ని అభివృద్ధి చేస్తారు. అంటే పెద్ద బిల్డింగ్ నిర్మాణానికి ఈ ప్రాంతంలో శ్రీకారం చుడతారు, పనులు ప్రారంభిస్తారన్నమాట. అప్పుడు ఇలాంటి రద్దీగా కనిపించదన్నమాట. చాలామంది రైతులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ వర్తక వాణిజ్యాల కోసం వస్తూ ఉంటారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మాణం చేసినట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చాలా కాలం నుంచి ఇక్కడ రైతులు కోరుతున్నారు. ఈ దిశగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయనే చెప్పాలి. గుంటూరు మార్కెట్ చూస్తున్నాం మనం. ఈ ప్రక్కనే నగరపాలక సంస్థ బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ను కూడా ఆ కాంప్లెక్స్లకు మారుస్తారన్నమాట. పెద్దదైన కాంప్లెక్స్, పార్కింగ్ సౌకర్యం ఉండే విధంగా రూపాంతరం చెందే దిశగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. గుంటూరు కార్పొరేషను కేంద్ర ప్రభుత్వం నుంచి మరిన్ని ఆర్థిక నిధులు కానీ వచ్చే అవకాశం ఉందన్నమాట. స్మార్ట్ సిటీగా గుంటూరు ఎక్కువ ఫండ్స్ వచ్చే విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అంటే ప్రత్యేక పథకాలు కానీ నిధులు కానీ ఈ గుంటూరుకి మరిన్ని కేటాయిస్తారు. ఈ విలీన గ్రామాల్లో దాదాపుగా 3000కు పైగా ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయని చెప్తున్నారు. కేంద్ర రాష్ట్ర సంస్థలు, పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వారు అవుతారని కూడా ఆలోచనగా చూస్తున్నారు. విలీన గ్రామాలు పరిసరాల్లో ఓఆర్ఆర్ అంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కూడా వెళ్ళటం వల్ల కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు నగరానికి గ్రేటర్ గుంటూరుగా ఆవిర్భావం చెందటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్ బిల్డింగ్ చూస్తున్నాం. ఈ బిల్డింగ్ను కూడా చాలా కాలం నాటి పాతదైంది కాబట్టి ఈ బిల్డింగ్ను కూడా కాంప్లెక్స్లోకి మారుస్తారనమాట, మార్కెట్ కాంప్లెక్స్లోకి. ఇందుకు తగిన విధంగా విధి విధానాలు డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఇక్కడే పనులు ప్రారంభిస్తారనమాట. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ పనుల్లో వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. త్వరలో గుంటూరు గ్రేటర్గా ఆవిర్భావం చెందనుంది. గుంటూరు కార్పొరేషన్ కార్యాలయం మనం చూస్తున్నాం. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మరిన్ని పెద్ద బిల్డింగులు కావాలని ఇక్కడ ప్రజలు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా పెద్దదైన మార్కెట్, కార్పొరేషన్ బిల్డింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు.
గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేసినట్లయితే ఇటు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ మరిన్ని నిధులు వస్తాయని, రోడ్లు కూడా మరింత అభివృద్ధి చేయొచ్చని చాలామంది ఇక్కడ రైతులు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, ప్రగతి ఫలాల గురించి, అమరావతి రాజధాని విశేషాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్. గుంటూరు కార్పొరేషన్ మనం చూస్తున్నాం. మార్కెట్ సెంటర్ నుంచి ఇటువైపుకి వచ్చాం. ఇది గుంటూరు నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం అన్నమాట. నిత్యం రద్దీగా కనిపించే కార్యాలయం. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మరింత సౌకర్యవంతంగా మౌలిక వసతులు కల్పించే దిశగా, ఇటు త్రాగునీటి సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముందడుగు వేసేందుకు మరిన్ని నిధులు కావాలని చాలామంది రాజకీయవేత్తలు కోరుతున్నారన్నమాట. భవిష్యత్తులో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి మరిన్ని నిధులు వచ్చినట్లయితే నగరాన్ని సుందర నందనవనంగా రూపాంతరం చేయొచ్చు. కాబట్టి గ్రేటర్ గుంటూరుగా మారనుంది గుంటూరు కార్పొరేషన్. వచ్చే నూతన సంవత్సరంలో కార్పొరేషన్ గ్రేటర్గా ఆవిర్భావం చెందవచ్చని అధికారులు చెప్తున్నారు. ఈ దిశగా అధికారులు పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్ సెంటర్ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్. వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి ఇటు అటు. చూడండి, ఇది కార్పొరేషన్ సెంటర్లో మనం చూస్తున్నాం. అటువైపు జిన్నా టవర్ వైపుకి వెళ్ళిపోవచ్చు, అటువైపుకి వెళ్తే పాత గుంటూరు వైపు వెళ్ళిపోవచ్చు. జిన్నా టవర్ ఇటువైపు శంకర్విలాస్ వైపుగా, హిందూ కాలేజ్ వైపుగా వెళ్ళిపోవచ్చు. పెద్దదైన గుంటూరు కార్పొరేషన్. ఒక లైక్ అండ్ ఫ్రెండ్.